చాచండి. ప్రతిజ్ఞ తెలుసు కదా, కుడి చేయి. అంబేద్కర్ గారి ఆశాభావాలని ముందుకు తీసుకెళ్తాం. ఆయన ఆలోచన వద్దు, ఆ వర్గీకరణకి అడ్డుపడతాం. కాలాన్ని ఎట్టి పరిస్థితిలో తీసుకొస్తాం. మాలల జై మాల, జై మాల, జై భీమ్. Thank you.
ఎడేరులో సెలయేరుల, సెలయేరులో చేపల, చేపల మనోహరాల ముందుకు సాగిపోతున్న మన కంస మల్లేశ్వరము మనమందరం చెయ్యి చెయ్యి కలిపి ఎన్నో రకాలుగా ఆవిడకు మన ఆధ్యాత్మ ఆశీర్వాదాలు కుమ్మరించాలి. పెద్దలందరూ కూడా బుద్ధులు మేశారు, అలాగే రామప్పుడు మేశారు. మీ బ్లెస్సింగ్స్ మేడం గారికి ఇవ్వాలి. వేసవకాలంలో ఈ అనుబంధంగా డాక్టర్ రఘుబాబు గారి ఆశీస్సులు ఎంతగానో సహకారం అందించాలని కోరుతున్నాం. మన రామప్పుడు గారు అలాగే బుద్ధుడు మేశారు, మీరు పెద్దవాళ్ళు, ఈ రాష్ట్ర సాధనకై ఈ రాష్ట్ర జాతికై అంకితం కావాలి. మన రఘు డాక్టర్ గారు ఆర్థిక స్వభావాలతో ముందుకు సాగిపోవాలి. ఉన్నత విద్యావంతురాలు, ఆశాకిరణం, మృదు స్వభావి, సోమసూరి, ఎంతో ఆశాకిరణమైనటువంటి మన మేడం గారు ముందుకు సాగిపోయి సాగిపోయి కలలు అలరులు సముద్రాల ఒడలలో మునిగిపోవాలి. కలిసి మన ఎంతో ఆర్గనైజింగ్ చేశారు. మన బుద్ధుడు మేడం రాముల గీతాలు ఆలపించాడు. ముందుకు సాగిపోతున్నాయి రథ చక్రాలు. మన రథ చక్రాల్లో జ్ఞానాలు ఈ రోజు ఏమీ లేనటువంటి ఆసామాసి వ్యక్తి కాదు. ఏ వ్యక్తి అంటే చదువుకున్న ఎంఫిల్ చేసి, ఎంబీఏ చేసి, డాక్టరేట్ చేసి ముందుకు సాగిపోతున్నటువంటి మన మేడం గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన రఘుబాబు నాయకత్వం. మాలలంటే ఏమనుకుంటున్నారు?
నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాల్ని. ఇవాళ ఎస్సీ వర్గీకరణ మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశం అనేది, మొదటి సమావేశం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఉత్తరాంధ్రకి సంబంధించిన ఇంపార్టెంట్ మాల సంఘాలు కానీ, మాల నాయకులు కానీ, అదేవిధంగా ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరితోటి ఇవాళ కొన్ని వందల మంది వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని కూడా తెలియజేయడం జరిగింది. అందుకుగాను ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా కూడా ఎస్సీ వర్గీకరణ అనేది మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. రాబో రోజుల్లో ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళి కూడా అక్కడున్న పెద్ద మనుషుల మీద కూడా ఫైట్ చేసి రావడం జరిగింది. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ వర్గీకరణ మీద మాట్లాడుతున్న ఈ ప్రభుత్వం అవ్వచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఈ సభాముఖంగా తెలియజేయడం ఏంటి అని అంటే, వర్గీకరణ అని మా జాతి మధ్య చిచ్చు పెట్టడం ఇకమైన మానండి. మీ మీ రాజకీయ లబ్ధి కోసం, మీ మీ స్వలాభం కోసం మమ్మల్ని వాడుకుంటున్నారు, రాజ్యాధికారానికి అడ్డుపడుతున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంబేద్కర్ గారిని అవమానించినా, ఆయన మీద దాడులు చేసినా, లేదంటే ఆయనని అవహేళన చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఖబర్దార్, అదే మీ రాజకీయానికి చివరి రోజు అని గుర్తుపెట్టుకోండి. మీ పతనం స్టార్ట్ అయిందని గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది మాలలున్నాం. ఇంకా గణాంకాలు లెక్కిస్తే ఇంకా అంతకన్నా ఎక్కువే వస్తామని అనుకుంటున్నాను. మాకు అన్యాయం చేయాలి, మా జాతికి అన్యాయం చేయాలి అని మీ కళ్ళబొల్లి మాటలతోటి, మీ అడ్డగోలు తీర్పులతోటి మమ్మల్ని విభజించాలని చూస్తే మాలల జోలికొచ్చినా, జాతి జోలికొచ్చినా గతంలో ఎంతో మంది లీడర్లు కొట్టుకుపోయారు, ఎన్నో ప్రభుత్వాలు కొట్టుకుపోయాయి, మీరు కూడా అలా కొట్టుకుపోతారు అనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు మా మీద ఇంత కపట ప్రేమ? దేనికి మా మీద ఇంత కపట ప్రేమ? మీ మీ లబ్ధి కోసం మమ్మల్ని అన్నదమ్ముల్లాగా ఉండే మమ్మల్ని విభజించాలని మీ ఆలోచన దృక్పథానికి కూడా సవాలు విసురుతూ తస్మాత్ జాగ్రత్త. మాలల జోలికి వచ్చిన ఎన్నో ప్రభుత్వాలు కొట్టుకుపోయాయి. ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలని అడ్డు పెట్టైనా సరే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం, వర్గీకరణని అడ్డుకుంటాం. ఇవాళ మా జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించండి. ఈ జాతిని ఉపయోగించుకున్నటువంటి లీడర్లందరూ, నాయకులందరూ, ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ ముందుకు రావాలి. నేను అన్న మాటలు మిమ్మల్ని బాధ పెట్టినా సరే మీరు జాతి కోసం బయటికి రావాలని నేను కోరుకుంటున్నాను. పివి రావు గారు ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద పెద్ద వాళ్ళందరూ వాళ్ళు ప్రాణత్యాగం చేశారు. ఎవరి కోసం చేశారు, ఎందుకోసం చేశారు, అసలు అంబేద్కర్ గారు ఇంత కష్టపడి ఈ దళితుల కోసం ఎందుకు పాటుపడ్డారన్న విషయాన్ని మర్చిపోయి ఇవాళ మీ మీ స్వలాభం కోసం డబ్బుకు అమ్ముడు పోయినటువంటి ప్రతి ఒక్క నాయకుడిని అడుగుతున్నాను, రండయ్యా ఇప్పటికైనా నిజమైన స్వచ్ఛమైన మాలలు ఉంటే మాత్రం ఈ ఉద్యమానికి తోడుగా నిలుచోండి. కష్టమైన నష్టమైన అవమానాలు పడైనా క్యారెక్టర్ అసోసియేషన్ చేయించుకోనైనా మేము ఈ ఉద్యమాన్ని మాత్రం వెనక అడుగు వేసే ప్రసక్తి అయితే లేదు. డెఫినెట్గా ఇవాళ వచ్చిన వాళ్ళు ఏదైనా ఒక ఉద్యమం ఒక అడుగుతో స్టార్ట్ అవుతుంది. నిజంగా కొన్ని వందల మంది వచ్చారు, నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఒక మహిళకి అండగా ఉండాలి, జాతి కోసం ఫైట్ చేస్తున్న ఒక మనిషికి అండగా ఉండాలని వచ్చిన మీ అందరికీ నా పాదాభివందనాలు. అదేవిధంగా నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు, నాకన్నా వెల్ ఎక్స్పీరియన్స్డ్, నాకన్నా జాతి కోసం ఫైట్ చేసిన వాళ్ళు నా కోసం ఇవాళ వచ్చినందుకు, నా కోసం కూడా కాదు జాతి కోసం వచ్చినందుకు నేను నిజంగా గర్వపడుతున్నా. కింద ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. పిలవగానే వచ్చినటువంటి నా మీడియా సోదరులకి కూడా నిజంగా డే ఫస్ట్ నుంచి మీరందరూ నాతో తోడున్నారు. ఇక ముందు కూడా ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లే టైంలో కానీ ఈ ప్రాసెస్లో కూడా మీరందరూ నాకు అండదండగా నిలుస్తారని నమ్ముతూ జై భీమ్.
ఉన్నటువంటి ఎన్డీఏ పాలక పక్షాలు కానీ అత్యంత దుర్మార్గంగా వాళ్ళ తాలూకా మనువాద కుయ్యెత్తుల్ని వేళ ఉపయోగించి ఈ రాష్ట్రంలోనూ ఎస్సీ వర్గీకరణ అన్నటువంటి ఒక భూతాన్ని మన ముందుకు తెచ్చింది. ఇది మనకు తెలుసు, ఇది ఓట్ల కోసం చేసినటువంటి పరిణామం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరి మేడం గారు చెప్పినట్టుగా ఈ ఉద్యమాన్ని మేము ఊరూరు తీసుకెళ్ళి రేపు ఏదైతే ఆగస్టు పదిహేను బ్లాక్ డేగా మనం పాటించి అలాగే భారత బంద్ను కూడా మనం జయప్రదం చేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. దీన్ని ముఖ్యంగా పల్లెల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియపరిచి ఈ ప్రభుత్వం తాలూకా కుట్రను మేము బయట పెడతామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎవరైతే ఈ మాలలైనటువంటి ఈ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఏకత్రాటి మీద వచ్చి ఒకే ఉద్యమ బాటలో నడిచి మనం ఈ వర్గీకరణ తిప్పికొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. జై భీమ్.
మిత్రులకు నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మరి ఈరోజు ఈ వర్గీకరణ వ్యతిరేక సదస్సుకి ముఖ్య కారణం డాక్టర్ మంచా మల్లేశ్వరి గారు ఇచ్చే పిలుపు మేరకు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి వాళ్ళ ద్వారా కార్యాచరణ ప్రకటించాలని మేము నిర్ణయించుకున్నాం. డాక్టర్ మల్లేశ్వరి గారి నాయకత్వంలో మేమందరం పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ వర్గీకరణ విషయంలోని మేము ఎక్కడా కూడా డీవియేషన్ కాకుండా మేడం గారి నాయకత్వంలో మేమందరం కూడా తనను బలపరుస్తూ ఆవిడ నాయకత్వాన్ని ఇక్కడ విశాఖపట్నం నుంచి ఈ ఉద్యమాన్ని ఢిల్లీ వరకు కూడా తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మాకు సహకరించిన ముఖ్య నాయకులకి అలాగే మీడియా మిత్రులకి కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.